నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే అలిపిరి మెట్లెక్కి తిరుమల చేరుకున్నాము అని చెప్పాను కదా. తిరుమల ఏ దర్శనం కోసం వెళ్ళాము అనేది ఈ వీడియోలో చెప్తా అన్నాను కదా. ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది, అంగప్రదక్షిణం కోసం వెళ్ళామండి. అంగప్రదక్షిణానికైతే మనం ఆన్లైన్లోనే టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీ. రోజుకి ఏడు వందల యాభై టికెట్స్ ఉంటాయండి. అయితే మంత్లో ఒకసారి twenty third, twenty fourth, twenty fifth ఈ త్రీ డేట్స్లో అంగప్రదక్షిణానికి టికెట్స్ అయితే రిలీజ్ చేస్తారు. ఎక్కువ ట్వంటీ థర్డ్నే రిలీజ్ అవుతాయి. అసలు టైమే ఉండదండి. ఇలా ఓపెన్ అవ్వగానే సైట్ వెంటనే బుక్ అయిపోతాయి. నెట్ సెంటర్లో కానీ ఫోన్లో కానీ మనం ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ముందుగానే మన డీటెయిల్స్ అన్నీ కాపీ చేసి పెట్టుకుంటే రిలీజ్ అవ్వగానే మనకి కావాల్సిన డేట్ దొరికే ఛాన్స్ అయితే ఉంటుందండి. నేనైతే త్రీ మంత్స్ నుండి ట్రై చేశాను, అసలు దొరకలేదు. అనుకోకుండా మంచి ఈజీగా దొరికాయి అన్నమాట ఒక మంత్. సో అప్పుడైతే వెళ్ళాము. ఆధార్ కార్డ్తో అయితే మనం ఈ టికెట్స్ని బుక్ చేసుకుంటాము. దేవస్థానం వాళ్ళైతే ఈ టికెట్స్ని ఫ్రీగానే ఇస్తున్నారు. కానీ నెట్ సెంటర్లో మనం బుక్ చేయించుకుంటే వాళ్ళు ఏమైనా ఛార్జ్ చేస్తే చేయొచ్చు. టికెట్స్ అయితే ఫ్రీగానే వస్తాయి దేవస్థానం నుంచి. అంగప్రదక్షిణ సేవ అంటే ఏమిటి అంటే, ఉదయాన్నే స్వామివారికి చక్కగా సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుందండి. అది జరుగుతున్న టైంలో తడి బట్టలతో బంగారు వాకిలి గేటు ముందు నుంచి స్వామివారి హుండీ వరకు ఉంటుందండి ప్రదక్షిణ అనేది. లోపల స్వామివారి గర్భగుడి ఉంటుంది కదండి, దానికి అలాగే మండపం ఉంటుంది కదా, దానికి మధ్యలో ప్లేస్లో రెండు రోల్లో పడుకోబెడతారు. రెండు రోల్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా నెమ్మదిగా వెళ్ళడమే చేయడం. చేసే ప్లేస్ తక్కువగానే అనిపిస్తుంది కానీ కొంచెం అక్కడ ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. నా వరకు నాకైతే మొదలుపెట్టిన దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే జస్ట్ కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది. గట్టిగా ఊపిరి పీల్చుకుని గోవిందా అనుకుంటూ ముందుకు వెళ్ళాను. లేచేటప్పటికి ఏమీ అనిపించలేదు. కానీ కొంతమంది కొంచెం అన్కంఫర్ట్ ఫీల్ అయ్యారు, తల పట్టుకుని కూర్చున్నారు. ఆ కొంచెం ప్లేస్కి తల తిరిగినట్టు అనిపించే ఛాన్స్ కూడా ఉంది అనిపించింది. కొంతమంది బయట మాడవీధులు ఉన్నాయి కదండి ఇప్పుడు చూసేవి, ఆ మాడవీధులు అంగప్రదక్షిణ చేసే వాళ్ళని కూడా అప్పుడప్పుడు చూస్తాం మనము. ఇంకా అది చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. ఈ ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు మనతో పాటు ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లల్ని కూడా తీసుకువెళ్ళొచ్చండి. వాళ్ళని తడిబట్టలతో తీసుకెళ్తే అంగప్రదక్షిణ చేయించవచ్చు, అలాగే దర్శనం కూడా చేయించవచ్చు. ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలు అయితేనే అలో చేస్తారండి.
అలాగే ప్రదక్షిణ చేయడానికి కంపల్సరీ డ్రెస్ కోడ్ ఉంటుందండి. మగవాళ్ళైతే పంచా కండువా, ఆడవాళ్ళైతే శారీ. ఒకవేళ డ్రెస్ వేసుకున్నా పర్వాలేదు, డ్రెస్ వేసుకుంటే కనుక ఖచ్చితంగా దుప్పటా ఉండాలి. చున్నీ లేకుండా మాత్రం అలౌ చేయరు. చాలామంది పిల్లలు ఇప్పుడు చున్నీ వేసుకోవటమే మర్చిపోయారు, మనం బయట చూస్తూ ఉన్నాము. కానీ తిరుపతికి వెళ్తే చున్నీ కంపల్సరీ అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఏ దర్శనానికి వెళ్ళినా గుర్తుపెట్టుకోవాలి, అసలు దేవాలయానికి వెళ్తేనే గుర్తుపెట్టుకోవాలి. కానీ తిరుపతి వెళ్తే మాత్రం చున్నీ అనేది కంపల్సరీ. ఇప్పుడు మీరు వీడియోలో చూసేదైతే స్వామివారికి ప్రతిరోజు కూడా సాయంత్రం మాడవీధుల్లో ఊరేగింపు ఉంటుందండి. అదే అక్కడ మేము చూసాము, ఎంత బాగుందో అసలు. మేము దర్శనానికి వెళ్తామో లేదా అన్న ఒక చిన్న డౌట్తో, అంటే వన్ మంత్ ముందే పిల్లల్ని తీసుకుని దర్శనానికి వెళ్ళాము. సరే దీనికి వెళ్దామా మానేద్దామా అన్న ఉద్దేశంతో రూమ్స్ బుక్ చేసుకోలేదు. మళ్ళీ ఎందుకు వదిలేసుకోవటం, స్వామివారు అంత మనకి ఛాన్స్ వచ్చిన తర్వాత మనం అసలు తిరుపతి వెళ్ళడమే ఆయన పిలుపుగా భావిస్తాము. అలాంటిది ఎందుకు అవకాశం వదిలేసుకోవటం అని చెప్పి పిల్లల్ని వదిలేసి నేను మా వారు అయితే బయలుదేరాము. అందుకే రూమ్స్ లేవు. సరే అలిపిరి మెట్లు ఎక్కి రూమ్స్ లేకపోయినా అంటే ఇంకెంతో టైం ఉండదు కదా, అలా టైం పాస్ చేద్దాము కొండపైన అనుకున్నాము. అలా అనుకోవడం వల్లే ఈ మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపు చూడగలిగాము. అసలు బ్రహ్మోత్సవాల టైంలో ఈ ఊరేగింపు చూడటానికే అసలు కళ్ళు సరిపోవు, అంత వైభవంగా జరుగుతుంది కదండి. కానీ రోజు జరుగుతుంది. మా వరకు మేమైతే ఒకసారి చూసేసాము అన్న తృప్తి అయితే ఉంది. ముందు ఏనుగులు నడిచి వెళ్ళిన తర్వాత, వేద పండితులు నడిచి వెళ్ళిన తర్వాత స్వామివారు వస్తారు. ఈ ఏనుగులు నడిచి వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న ధూళి కూడా ఉండకూడదని శుభ్రం చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారండి ఆ మాడవీధుల్ని. అంత గౌరవించాలి మనం ఆ మాడవీధుల్లోకి చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటానికి ముందే మనం దర్శనం చేసుకోవాల్సిన టెంపుల్ ఇంకొకటి ఉంది. అది అందరికీ తెలుసు కదండి, కానీ చాలామంది మర్చిపోతూ ఉంటారు. కానీ మర్చిపోకండి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి స్వయంగా చెప్పారంట వరాహస్వామికి, నిన్ను దర్శనం చేసుకున్న తర్వాతే నా దర్శనానికి వస్తారు నా భక్తులు, అప్పుడే నా దర్శనం భాగ్యం కలిగిన పూర్తి ఫలితం ఉంటుంది అని చెప్పి స్వామివారు చెప్పారంట. అందుకే మనం మర్చిపోకుండా వరాహస్వామిని అయితే దర్శనం చేసేసుకోవాలి. తిరుపతిలో ఈ కోనేరు చాలా స్పెషల్ కదా, ఇందులో సరస్వతి నది ప్రవహిస్తుందంట. ఇదిగో ఈ కొండపైన ఉండే ఇంకో టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది కదండి. కొండ ఎక్కేటప్పుడు చూపించడం మర్చిపోయాను, అందుకే ఇక్కడ స్పెషల్గా చూపిస్తున్నాను. చాలా బాగుందండి ఈ టెంపుల్ కూడా, ఎంత బాగుందో అసలు. ఇదిగో ఆ టెంపుల్ దర్శనం చేసేసుకుని వచ్చి వరాహస్వామిని కూడా దర్శనం చేసేసుకున్నాము. ఇక్కడ కూడా చాలా టైం పట్టిందండి, చాలా జనం ఉన్నారు. ఎందుకంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళందరూ ముందు వచ్చి ఇక్కడ వరాహస్వామి దర్శనం చేసుకుని వెళ్తారు కదా, అందుకు ఇక్కడ స్వామివారికి నైవేద్యం వెళ్తుంది.
చలి మాత్రం తిరుపతిలో చాలా ఎక్కువండి. అలా టైం పాస్ చేస్తూ తిరుగుతూ ఉన్నాం. కానీ దర్శనం చేసుకునే వాళ్ళు, ఫ్రీ లైన్లో వెళ్ళిన వాళ్ళు ఆ టైంలో దర్శనం చేసుకుని బయటకు వస్తూ ఉన్నారు. ఎవరైనా టికెట్స్ లేకుండా ఫ్రీ లైన్లోకి వెళ్ళాలి అనుకుంటే మాత్రం కొంచెం ఆలోచించుకోండి. చాలా దూరం నడవాల్సి ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి కావాల్సినవన్నీ మనమే తీసుకెళ్లాల్సి ఉంటుంది లైన్లోకి. మేము ఫస్ట్ సారి లైన్లో వెళ్ళినప్పుడు ముప్పై గంటలు టైం పట్టిందండి. ఏదో మైక్లో చెప్తుంటే నిజంగా అంత టైం పడుతుందా అని చెప్పి వెళ్ళిపోయాం, కానీ లైన్లోకి నిజంగా ముప్పై గంటల పైనే పట్టింది. రెండోసారి పిల్లల్ని తీసుకుని వెళ్ళాము, ట్వంటీ అవర్స్ పట్టిందండి. మా పిల్లలైతే చాలా బాగున్నారు లైన్లో. నాకు చాలా భయమేసింది, వీళ్ళంతసేపు ఉంటారా ఉండరా అని. కానీ చాలా బాగా కోఆపరేట్ చేశారు. బాగా దర్శనం చేసుకున్నాం అప్పుడు కూడా. కానీ మనం ఫ్రీ లైన్లోకి వెళ్ళాలంటే మనకి చాలా ఓపిక ఉండాలి, చాలా సహనం ఉండాలి. కుదిరినంత వరకు టికెట్స్ తీసుకుని తిరుపతి వెళ్ళడానికి ట్రై చేయండి. మేము ప్రదక్షిణ చేయడానికి ముందు ట్వెల్వ్ థర్టీ టైంకి పుష్కరిణి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే స్నానాలు చేసేసి ఇంకొకసారి తడి బట్టలతో ఆ ప్రదక్షిణ చేయడానికైతే వెళ్ళాల్సి ఉంటుందండి. ఆ టైంలో మనకి పుష్కరిణి దగ్గర ఉన్న వాళ్ళందరూ ఆ ప్రదక్షిణ చేయడానికి వచ్చిన వాళ్ళే ఉంటారు. అక్కడ సెక్యూరిటీ ఉంటారు. మనం టికెట్ చూపిస్తే పుష్కరిణిలోకి వెళ్ళి స్నానం చేయొచ్చు. ఆ టైంలో ఇంకా ఎవరిని వెళ్ళి చేయనివ్వరండి. ఈ ప్రదక్షిణకి వెళ్ళే వాళ్ళనే స్నానం చేయనిస్తారు. ఇక అక్కడ నుంచి మనం టికెట్ కవర్ అందుకే పెట్టుకుంటే చిన్న కవరు, ఆ కవర్లో టికెట్ అనేది పెట్టుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర లగేజ్, ఫోను ఉన్నా పర్వాలేదండి. ఇదిగో ఇక్కడ తడిబట్టలతో ఈ సుభదం కాంప్లెక్స్ నుంచి ఇంకా అలా లోపలికి నడుస్తూ వెళ్ళాలి. మన లగేజ్, మన ఫోన్స్ కూడా మనం ఇక్కడ నుంచే పట్టుకెళ్ళిపోతే లాస్ట్లో మనం లోపలికి దర్శనానికి ఎంటర్ చేసే దగ్గర తీసేసుకుంటారు. లగేజ్ కూడా, ఫోన్ కూడా అక్కడైతే పెట్టుకోవచ్చు మనం. కానీ ఇదంతా నడిచి వెళ్ళాల్సి ఉంటుందండి. నాలుగైదు గంటల పైన ఈ దర్శనానికి వెళ్ళాలంటే తడి బట్టలతో ఉండాల్సి ఉంటుందండి. అందుకే కొంచెమైనా హెల్త్ ఇబ్బంది లాంటివి ఉన్నవాళ్ళు, ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నవాళ్ళు ఈ వింటర్ సీజన్లో కాకుండా కొంచెం సమ్మర్ సీజన్లో వెళ్తే బెటరు. ఈ దర్శనానికి వెళ్ళేటప్పుడు మన దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ కానీ చిన్న చిన్న పర్సులు కానీ లేకుండా ఉంటేనే బెటర్ అండి. అక్కడ మనం ఎవరికి ఇవ్వటానికి ఉండదు. ఇక్కడ నుంచి ఆడవాళ్ళని మగవాళ్ళని సపరేట్ చేస్తారు. అక్కడ చెకింగ్ చేసి లోపలికి పంపేసిన తర్వాత వెయిటింగ్ హాల్లో వన్ అవర్ పైనే వెయిటింగ్ ఉంది. ఆ తర్వాత ప్రదక్షిణకి అయితే పంపించారు. ప్రదక్షిణ చేసి గజస్తంభం ఉంటుంది కదండి, అలా బయటికి వచ్చేసి కూర్చోవాలి. అక్కడ సుప్రభాత సేవ అయిపోయాక తోమల సేవ ఉంటుంది. అంటే స్వామివారి వేసే గజమాల ఉంటుంది కదండి, అది ఇచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళ దర్శనం కూడా అయిపోయాక అప్పుడు ఈ అంగప్రదక్షిణ చేసిన వాళ్ళని ఈలోపు ఆడవాళ్ళు చేసి బయటకు వచ్చేసాక మళ్ళీ మగవాళ్ళతో చేపిస్తారు. మొత్తం అందరూ చేసి బయటకు వచ్చేసిన తర్వాత
మళ్ళీ ఒక ఫార్టీ మినిట్స్ అలా పట్టిందండి. ఈ సుప్రభాత సేవలు, తోమాల సేవలు దర్శనం చేసుకుని వచ్చేసాక అంగ ప్రదక్షిణ వాళ్ళకైతే దర్శనం చేసి పంపించేస్తారు.
మార్నింగ్ ఫైవ్ థర్టీ టైంకి మాకు దర్శనం అయితే అయిపోయిందండి. ఆ టైంలో స్వామివారి అభిషేకం జరుగుతుంది, ఇంకా అలంకరణ జరుగుతుంది. ఒక టైంలో కర్టెన్ క్లోజ్ చేసి అలంకరణ కంప్లీట్ అయ్యాక మళ్ళీ కర్టెన్ ఓపెన్ చేస్తారు. మనం ఏ టైంలో దర్శనం చేసుకుంటామో మనకే తెలీదు. ఒక్కసారి కర్టెన్ ఓపెన్ చేసే ముందు కనుక ఆ టైంలో మనం ముందు ఆగిపోయామనుకోండి, ఇంకా మనకి స్వామివారిని చూడగానే కంట్లో నీళ్ళు అలా తిరిగి బయటకు వస్తాయి. అది ఆనంద బాష్పాలో ఏంటో ఆ టైంలో అస్సలు అర్థం కాదు. అంత బాగా అయితే దర్శనం జరుగుతుంది. దర్శనం కంప్లీట్ అయిపోయాక కొండ మీద చూసే ప్లేస్లు ఉంటాయి కదండి, అవి కూడా చూసేసాను. అవైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంగప్రదక్షిణం ఏ రోజు ఉంటుంది ఉండదు అనేది ఫ్రైడే ఉండదండి. అలాగే ఇంకా ఏదైనా స్పెషల్ డేస్లో ఉండకపోతే కనుక మనం టికెట్ బుక్ చేసుకునేటప్పుడే ఆ రోజు ఆల్రెడీ బ్లాక్ చేసి ఉంటుంది. కాబట్టి మనకి టికెట్ బుక్ అయింది అంటే కనుక మనం చక్కగా అంగప్రదక్షిణానికి అయితే వెళ్ళి రావచ్చు. ఇదండి వీడియో. భవిష్యత్తులో బయట మాడవీధుల్లో పెట్టేసే ఛాన్స్ కూడా ఉందంట అంగప్రదక్షిణం. అందుకే లోపల ఉన్నప్పుడే వెళ్ళడం బెటరు. ఓం నమో వెంకటేశాయ.